ఉండాలి అని ఈ దినాన్ని ఈ విధంగా ఈ జ్ఞాపకార్థ కూడిక ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఈ యొక్క జ్ఞాపకార్థ కూడిక ద్వారా ఈ కుటుంబానికి గొప్ప ఆదరణ, ధైర్యం, ఓదార్పు, అంతేకాదు ఆశీర్వాదం, దీవెన కూడా కలగాలని. మరి ఈ గడిచిన దినాలన్నీ శ్రమలు, ఇబ్బందులు ఎన్నో పడుతూ ఉన్నారు. అవన్నిటి నుండి దేవుడు విడిపించి మరొకసారి విజయం, ఆనందం, సంతోషం ఈ కుటుంబంలో కావాలని, కుటుంబానికి మంచి కార్యాలు దేవుడు చేయాలని మనమందరం ప్రార్థన చేయడానికి వచ్చాం. మనమందరం కూడా ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని, ఆ కుటుంబానికి కావాల్సిన అవసరతలన్నీ దేవుడే తీర్చాలని ఈ దినాన్ని ఒక రాజకుమార్ గారి యొక్క జ్ఞాపకార్థాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ప్రభువునందు నిద్రించారు కనుక మనము ఆయన జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదం. ప్రభువునందు నిద్రించిన ప్రతి ఒక్కరు కూడా మరలా లేస్తారు, ప్రభు లేపుతాడు కనుక ఆ లేచే దినం వరకు కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆ క్రియలే మనం కలిగి ఆ దేవుని సన్నిధిని మనం జ్ఞాపకం చేసుకొని ఆ రక్షణ వెలుగులో మనము మన కుటుంబం అంతా కూడా దేవునిలో ఉంటే అది దేవుడు ఆశీర్వాదకరముగా మారుస్తాడని మీకు తెలియజేస్తూ ఇంతటితో ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.